హాయ్ అండి. మేమైతే మహబూబాబాద్ నుండి గర్రెపల్లి వెంకటేశ్వర్లు గారి ద్వారా మహాకుంభమేళ వెళ్ళొచ్చాము. మరి మీకు చాలా మంచి అనుభవాలు తీసుకొచ్చాము అక్కడ నుండి. Okay, let's get in.
నా పేరు A Sadanand. I'm doing a go teacher and my town is Warangal. I'm coming at Kumbh Mela on 4th, yeah, February 4th. వచ్చేవారు ఎంత లెస్ లగేజ్ ఉంటే అంత కంఫర్ట్గా పోగలుగుతారు. కాకపోతే అక్కడ పోయేందుకు గాను ఈ వెహికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండి మనం పోయిన వెహికల్ బస్సులు 15 కిలోమీటర్ల దూరంలో ఆపడం వల్ల పోవడానికి కొద్దిగా ఇబ్బందులు పడుతున్నా కానీ that's rapid autos చేసుకుంటే మాత్రం కంపల్సరీ హ్యాపీగా పోవచ్చు. ఈ నడక ప్రాబ్లం అనేది ఉండకపోవచ్చు. కాబట్టి అందరూ తక్కువ లగేజ్తో వచ్చి ఈ ర్యాపిడ్ నోను ప్లస్ ఆటోలను యూజ్ చేసుకొని నడక అనేది దాన్ని తప్పించుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు. అంటే ఇప్పుడు పోయినాం కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ టైం వచ్చినా కూడా చాలా ఈజీగా వెళ్ళొచ్చు. That's it.
నా పేరు శ్రీదేవి అండి. మేము వరంగల్ నుంచి వస్తున్నాం. కుంభమేళా యాత్రకు వెళ్ళామండి. వెళ్ళడం బాగుంది, చాలా బాగుంది. ఓ ట్రావెల్స్లో వెళ్తున్నాం. జాగ్రత్తగానే వెళ్ళి జాగ్రత్తగా వచ్చాం. వెళ్ళే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని వెళ్ళి రావాలి. యాత్ర మాత్రం బాగుంది.